సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యదర్శి కె ఎన్ ఆర్, కొట్టు సత్యనారాయణ, విజయసాయిరెడ్డిలు మూడు వేల కోట్ల భూ కుంభకోణం చేశారని విశాఖ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్సీసీ భూముల్లో నాలా ట్యాక్స్ కట్టకుండా, క్లాసిఫికేషన్ మార్చకుండా మాస్టర్ ప్లాన్లో ఎనభై అడుగులు అదనంగా కట్టేశారని అన్నారు. ఇరవై కోట్లు వీఎల్టీ కట్టకుండా ఎన్సీసీ భూమిలో సహజ నీటి వనరు ఉంది, దానికి విఘాతం కల్పించారు అని ఈ ప్రక్రియలో మేయర్ హరివెంకట కుమారి, మున్సిపల్ శాఖ ముఖ్య అధికారి శ్రీలక్ష్మి పావులు కదిపారు. జగన్ పర్సనల్ సెక్రటరీగా కె నాగేశ్వరరెడ్డికి భూమిలో నాలుగు ఎకరాలు రాసి ఇచ్చారని మూర్తి యాదవ్ ఆరోపించారు.
వాళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో సకాలంలో ఎన్సీసీ పూర్తి చేయకపోవడంతో గత ఇరవై ఈ రెండు వేల ఇరవై నాలుగులో గజం ఇరవై ఏడు వేలు ఉంది. ఇరవై ఏడు వేలకు గాను మార్కెట్ వాల్యూకి తొంభై ఏడు ఎకరాల ముప్పై సెంట్లు, అంటే సుమారు నాలుగు లక్షల ఇరవై వేల గజాలు పైగా భూమికి నాలా డబ్బులు రూపాయి కూడా కట్టలేదు వీళ్ళు. నాలా కట్టకుండా, ల్యాండ్ కన్వర్షన్ అవ్వకుండా, ఏదైతే రెవెన్యూ రికార్డ్స్లో ఈ భూమి క్లాసిఫికేషన్ యొక్క భూ మార్పిడి ఏదైతే ఉందో దాన్ని మార్పు చేయకుండా వీళ్ళు జీవీఎంసీకి ప్లాన్ అప్లై చేస్తే జీవీఎంసీ అధికారులు షార్ట్ ఫాల్ రాశారు. షార్ట్ ఫాల్ రాసిన తర్వాత వాళ్ళు ఏంటంటే జీవీఎంసీ అధికారులు మెన్షన్ చేశారంటే, ఈ అప్లికేషను ఏదైతే పెట్టారో నాలుగు వందల పదకొండు సర్వే నెంబర్ నాలుగు వందల పన్నెండు నాలుగు వందల పంతొమ్మిది బై ఒకటి రెండు మూడు సబ్ డివిజన్లు ఏదైతే ఉన్నాయో this were classified as Poramboku hill as per revenue records and necessary incorporations of sub division details has to be made in revenue records. Revenue రికార్డ్స్లో మొత్తం ఆ యొక్క భూమి స్వరూపాన్ని క్లాసిఫికేషన్ ఇన్కార్పొరేట్ చేసుకొని ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేయమన్నారు. రెండోది, application submit registered gift deed free of cost and G V M C commissioner eighty feet master plan road widening approved wide R D P in so and so case అన్నారు. ఈ భూమికి ఇరువైపులా ఎనభై అడుగుల రోడ్డు ఉందండి. ఆ రోడ్డు సరిపోక మళ్ళీ వీళ్ళు విల్లాల కోసం, వీళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం మళ్ళీ మాస్టర్ ప్లాన్లో ఎనభై అడుగుల రోడ్డు రూపొందించారండి. ఆ ఎనభై అడుగుల రోడ్డు కోసం ఫ్రీగా రిజిస్టర్డ్ గిఫ్ట్ డీడ్ ఇవ్వాలి.
మళ్ళీ ఆ గిఫ్ట్ డీడ్ దగ్గర నుంచి ఇచ్చిన తర్వాత ఎటువంటి టీడీఆర్ కానీ ఏమీ కానీ ఆశించకూడదు. తొంభై ఏడు ఎకరాలు ముప్పై సెంట్లు ఆ లేఅవుట్లో వాళ్ళ ఇంటర్నల్ రోడ్స్ వాళ్ళు ఫార్మ్ చేసుకోవాలి. ఆల్రెడీ అప్రోచ్ రోడ్స్ ఉన్నాయి. మళ్ళీ ఉంటుండగా కూడా మూడు కిలోమీటర్ల మూడు వందల మీటర్ల ఎక్స్ట్రాగా మళ్ళీ ఎనభై అడుగుల రోడ్డు మాస్టర్ ప్లాన్లు రూపొందించేశారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్గా వచ్చినటువంటి రిజిస్టర్డ్ డీడ్ని ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పి షార్ట్ ఫాల్ ఇచ్చారు. ఇంకా టీడీఆర్ విషయం మీకు చెప్తా మీకు దాని గురించి. మూడోది, application has to produce NALA proceedings issued by R D O payment receipt and paid through Mee Seva for the proposal. అంటే నాలా డబ్బులు వీళ్ళు కట్టలేదు, నాలా ప్రొసీడింగ్స్ లేవని చెప్పన్నారు. నాలుగోది, the application has to produce up to date V L T payment details for the total proposal. ఏమండి, సామాన్యుడి కనుక ఎక్కడైనా చిన్న స్థలంలో ఇల్లు కట్టుకునే ప్లాన్ పెడితే